జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! ఎమ్మెల్యే గారి నాయకత్వం! ఎమ్మెల్యే జయకృష్ణ గారి నాయకత్వం! జై జనసేన!
మీరందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాను. మన జనసేన పార్టీ మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, మరి ఆయన నాయకత్వంలో మీరందరూ కూడా పార్టీలో చేరటం నాకు ఆనందంగా ఉంది. అలాగే మీ వార్డుకు సంబంధించి ఏ సమస్యలైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈరోజు కౌన్సిలర్ గారు కొంచాల సరోజిని గారు, అలాగే పెద్దలు కొంచాల అరుణ్ గారు, అలాగే చింతకుంట వెంకట్రావు గారు, సతీష్ గారు, బాబు మండకురిటి గారు, రామకృష్ణ ఉరిటి గారు, ఋషి గారు, నర్సయ్య గారు, రాంబాబు గారు, అలాగే అంటే కొంతమంది పేర్లు చదువుతున్నాను, మన్మథ గారు, తమ్మినాయుడు గారు, చల్లా కృష్ణ గారు, శ్యాంబాబు గారు, సాహితీ ప్రసాద్ గారు, కృష్ణ గారు, కండపూరి శంకర్రావు గారు, బలగ రాంబాబు గారు, భాషా గారు, అలాగే బరాటం నిర్మల గారు, గిరిజ లక్ష్మి గారు, గిరిజల ధనం గారు, హరిపురి విజయ్ గారు, అలాగే ఈరోజు కార్యక్రమాన్ని వచ్చినటువంటి అందరూ కూడా సోదరిమణి నాయుడు గారు, మరి మిగతా మరి మండల నుంచి వచ్చినటువంటి మరి అనిల్ గారు, అలాగే మన జనసేన నాయకులు, అలాగే నవీన్ గారు, ఎంపీపీ గారు, అందరికీ అంటే ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. తప్పకుండా మనందరం కలిసికట్టుగా వెళదాం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో మనం అందరం కూడా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో అన్ని పార్టీలు కూడా, BJP, Telugu Desam party, Janasena party అందరం కూడా మనందరం పాలకొండ నగర పంచాయతీ అభివృద్ధికి మనందరం కూడా కృషి చేద్దాం. పాలకొండ నగర పంచాయతీని ఒక మంచి మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంలో మీరందరూ కూడా సహకరిస్తారని ఆశాభావం.
మరి మున్సిపాలిటీకి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా డంపింగ్ యార్డ్ సంబంధించినటువంటి సమస్య ఉంది. అలాగే సుందరీకరణ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నగరీకరణ అభివృద్ధిలో భాగంగా మన పాలకొండ మున్సిపాలిటీకి ఇంకా నిధులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మరి మొన్ననే మరి కూటమి ప్రభుత్వం నుంచి మున్సిపల్ చైర్మన్ గారు కూడా మన పార్టీలో మరి కలిశారు, కూటమి ప్రభుత్వంలో కలవటం జరిగింది. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో మరి అభివృద్ధి అనేది మీరు చూశారు. ఈరోజు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు తేడా చూస్తున్నారు. ఒకసారి మీ పాలకొండ నుంచి వీరఘట్టం వస్తే ఆ రోడ్డు చూడండి ఎంత బాగా. మరి మొన్ననే ఈ రోడ్డుకి సంబంధించి సుమారుగా ఒక కోటిన్నర వరకు కూడా మంజూరు చేసుకున్నాం. అంటే గతంలో గుంతలమయంగా ఉండేది. ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎక్కడా కూడా రహదారులు, ముఖ్యంగా రోడ్లు, అలాగే మంచినీరు, అలాగే ఇతర
మంచిగా, మంచిగా, మంచిగా. కనిపించలే, ఇంకా వెనకరా. ఓకే, మీరు వెనకరండి. ఓకే.
చెయ్యి అటు తీయ.
బ్రదర్, ఒకసారి ఆగు, నువ్వు ఆగు. ఓకే.
బావా. ఉపయోగండి. సాహు గారు.
మాస్టర్, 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 కొంచెం ఇటు రావాలి. సతీష్. సతీష్ దగ్గర రావాలి. చూడండి మాస్టర్, ఇక్కడ చూడండి. చూడండి మాస్టర్. అరే, అరే, అరే.
ఓకే, సంతోషం.
ఒరే, నువ్వు లేకు.
కృష్ణ ఉండిపోయాడు, కృష్ణ. శంకర్, ఇటు తిరిగిరా, ఇటు తిరిగా. ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై హింద్. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే జయకృష్ణ గారి నాయకత్వం. జై జనసేన.